Hi friends, welcome to J A latest collections. ఇవి వచ్చేసి Platinum Brasso saris అండి. శారీకి బోత్ సైడ్స్ వచ్చేసి మనకి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. మెటీరియల్ క్వాలిటీ అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయండి. శారీ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుందండి. ఇలా బ్రాసో టైప్లో ఉంటుంది, జరీ కాదు. అండ్ పళ్ళు పార్ట్ ఇలా మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను మనకి ఇలా brasso and floral design, flower design వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. అండ్ ఫాలింగ్ మెటీరియల్ ఉంటుందండి, రఫ్గా స్టిఫ్గా అలా ఏమి ఉండదు. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి లెనిన్ అండ్ చందేరి మిక్స్ అయితే ఏ విధంగా ఉంటుందో సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ, దయచేసి ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు part and all over sari. Sari cost వచ్చేసి only five hundred and ninety rupees free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఇందులో టోటల్గా ఫోర్ కలర్స్ ఉన్నాయండి. ఫోర్ కలర్స్ కూడాను చాలా బాగున్నాయి అండ్ ఫ్రెండ్లీ బడ్జెట్ ఉన్నాయి. ఆఫీస్ వర్క్కి, పెట్టుబడి శారీస్కి కూడాను ద బెస్ట్గా యూజ్ అవుతాయి. రాయల్ బ్లూ కలర్ అండి. Five hundred and ninety rupees free shipping అండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి గ్రేప్ వైన్ కలర్ వస్తుందండి. లైక్ మనకి మజంతా పింక్ షేడ్లో డార్క్ వస్తుంది. సేమ్ మనకి వీడియోలో కనిపిస్తున్న కలరే ఉంటుందండి. Six and sorry five hundred and ninety rupees free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Five hundred and ninety rupees free shipping ఉంటుందండి. డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది శారీ కలర్ వచ్చేసి. అండ్ ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి. బట్ ఆ శారీస్కి ఏమో మనకి మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది. బట్ ఈ శారీస్కి వచ్చేసి కాంట్రాస్ట్లో బిగ్ బార్డర్ వస్తుంది. బాటమ్ వచ్చేసి మనకి రాణి పింక్ కలర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. శారీ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. పళ్ళు పార్ట్ అండి, ఇలా కాంట్రాస్ట్లో మనకి బ్రాసో డిజైన్ వస్తుంది. And all over sari all over sari మొత్తం కూడా మనకి ఇలా leaf and flower design, floral design, అలానే బ్రాసో డిజైన్. బాటమ్ కలర్ వచ్చేసి మనకి రాణి పింక్ కలర్లో కాంట్రాస్ట్ ఉంటుంది. సేమ్ అదేవిధంగా కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ప్లెయిన్ వస్తుంది. ఇలా బ్రాసోలోనే మనకి ప్లెయిన్ ఉంటుంది, జరీ కాదండి. అండ్ శారీ కాస్ట్ వచ్చేసి six hundred and ninety rupees free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ the best quality, premium quality ఉంటుంది. క్వాలిటీ వైజ్ ప్రైస్ ఉంటుందండి. మెరూన్ రెడ్ కలర్ వస్తుంది. బాటమ్ కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ ఉంటుంది.
Six hundred and ninety rupees free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మీకు ఏ శారీ నచ్చినా సరే ఇలానే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే number eight double zero eight two one zero eight double two ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి చాక్లెట్ కలర్కి ఆరెంజిష్ ఎల్లో కలర్ వస్తుందండి. చాక్లెట్ కలర్కి ఆరెంజిష్ ఎల్లో అండి, బ్లాక్ కలర్ కాదు. అండ్ ఇది వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్కి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.